ఈరోజు నేషనల్ మీడియాలో ఎక్కువగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ పైన చర్చ అయితే జరిగింది. దాంట్లో భాగంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్కి కాంగ్రెస్ పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చేదానికి, కాంగ్రెస్ మద్దతు లేకుండా ఎంతవరకు బిల్లు పాస్ అయ్యిద్ది అని చెప్పి ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది. అంటే ఇండియా కూటమి. బహుశా కాంగ్రెస్ పార్టీ వారు అయితే నరేంద్ర మోడీ గారిని వన్ నేషన్ వన్ ఎలక్షన్ విషయంలో అయితే నమ్మేదానికి సిద్ధంగా లేరేమో అనిపిస్తూ ఉంది. మోడీ గారికి పూర్తి స్థాయిలో ఇప్పుడు అనుకున్నంత మెజార్టీ లేదు. 292 ఏమో ఉన్నాయి మొత్తం ఏది ఆ ఎన్డీఏ కూటమికి. రాజ్యసభలో దాదాపు 110 అంత ఉన్నాయి. ఇప్పుడు ఆయనకు వచ్చిన సమస్యల్లో ఏంటి, ఈ బిల్లు పాస్ కావాలంటే దాదాపు మూడో వంతు మెజార్టీ కావాలి, అంటే దాదాపు 360 చిల్లర కావాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లేకపోతే మిగిలిన ఏ అయితే పార్టీలు ఉన్నాయో అవన్నీ దానికి మద్దతు ఇవ్వాలి. ఇది ఖచ్చితంగా పార్లమెంట్లో బిల్ పాస్ కావాలి ఐదు అని చూసినప్పుడు ఫస్ట్ లోక్సభలో ప్రవేశపెట్టినప్పుడు లోక్సభలో పాస్ కావాలని చర్చ జరగాలి. ఆ చర్చకి ఇప్పుడు మోడీ గారు అవకాశం ఇస్తారా లేరా, ఎంత దాంట్లో అనుమానాలు దాంట్లో పూర్తి స్థాయిలో నివృత్తి చేసుకొని ఆ చట్ట సవరణలు ఇవన్నీ ప్రతిపక్షాలు అడిగే క్వశ్చన్ ప్రతిదీ గవర్నమెంట్ అసలు ఎందుకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది తీసుకురావాలనుకున్నది అన్ని సమాధానం చెప్పేదానికైతేనే కాంగ్రెస్ మద్దతు ఇస్తామంటుంది. వాళ్ళు ఇక్కడ మేజర్గా నరేంద్ర మోడీ గారు నమ్మడానికి అయితే సిద్ధంగా లేరు. కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అయితే మాత్రం మ్యాక్సిమం జరిగిందా, అదే మద్దతు ఇచ్చేసి ఏదో జరిగిపోవాలి, వీటన్నిటికంటే కూడా ముందు బ్యాలెట్ పేపర్ మీద ఎలక్షన్ జరగాలనే ఆలోచన కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఎక్కువ డిమాండ్ చేస్తుంది. కాబట్టి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దాని మీద నరేంద్ర మోడీ గారు పట్టుబట్టుకుని ముందుకెళ్తే ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ మీద ఎలక్షన్ జరగాలని చెప్పి ములాయం సింగ్ యాదవ్ పార్టీ కానీ, అదే అఖిలేష్ యాదవ్ పార్టీ కానీ, రాహుల్ గాంధీ పార్టీ కానీ, మిగిలిన పార్టీలు అంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా బ్యాలెట్ పేపర్ దాని మీదకి వెళ్ళాలని చూస్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం ఇది ఈ బిల్లు పాస్ కావాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ మేము పెట్టండి అనే దాని మీద కూడా చర్చ నడుస్తుంది, చర్చ ఖచ్చితంగా నడుస్తుంది. In case Congress party maximum shock ఇస్తే మాత్రం ఈ బిల్లుకి ఒకవేళ చర్చ జరిగినప్పుడు ఇది మాత్రం రైజ్ అవుతుంది. ఇది రైజ్ అవ్వాలి, బిల్లు పాస్ కావాలంటే వాళ్ళు ఇది జరగకుండా మిగిలింది అయితే మాత్రం ఒప్పుకోరు. నరేంద్ర మోడీ గారికి నాకు తెలిసి అర్థమైంది గేమ్ ఇదంతా. ఇప్పుడు వాళ్ళు ఏంది, ప్రతిపక్షాలకి ఈ బిల్లు మీద అనుమానాలు ఇవన్నీ ఇంకా నివృత్తి చేయాలి, దీని మీద ఒక చర్చ జరగాలనుకుంటే మాత్రం పార్లమెంటరీ కమిటీకి పంపిస్తారు. ఆ పార్లమెంటరీ కమిటీ పూర్తి స్థాయిలో మేధావుల అభిప్రాయాలు, లేకపోతే అసెంబ్లీలో ఉంటాయి కదా ఈ రాష్ట్రాలు వాళ్ళ అభిప్రాయాలు, లేకపోతే రకరకాల అభిప్రాయాలు మొత్తం సేకరించి వీళ్ళకి చెప్పింది, ఇలా జరిగిద్ది, ఇది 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 అని. బహుశా ఈ బిల్ అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గట్టిగా పట్టుకున్న అంశం ఏంటి అంటే, విపక్ష కూటములు ఎక్కువ పట్టుకున్న, విపక్ష పార్టీలు ఎక్కువ పట్టుకున్న అంశం ఏంటి, బ్యాలెట్ పేపర్ మీద ఎలక్షన్ జరగాలి అనే దాని మీద స్టాండ్ అయితే మాత్రం ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి ఈ బిల్ అనేది పాస్ చేసుకోవాలన్నప్పుడు దీన్ని తలొగ్గాలి.
తలొగ్గాలి. ఇప్పుడు ఎలక్షన్ కంటే కూడా ఇప్పుడు నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ కూడా చూసే విధానం బట్టి చూస్తే 2029 ఎలక్షన్కి సిద్ధంగా అయితే లేదు. సారీ, 2027 ఎలక్షన్కి జమిలి ఎన్నికలకి సిద్ధం కనపడుతున్నట్లేదు. బహుశా 29కే వాళ్ళు చూస్తున్నారట్టుంది, అంటే చూసే పరిణామాలు బట్టి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ మామూలుగా జమిలి ఎన్నికలు రాకపోయినా ఈ గవర్నమెంట్ 5 ఏళ్ళు ఉంటుందా అనే క్వశ్చన్ మార్క్ ఒకటి ఉంది వాళ్ళ దగ్గర. తర్వాత వీళ్ళు పూర్తి స్థాయి ఇది వీళ్ళ రాజకీయ స్వార్థం కోసం వాడుకుంటున్నారు అనేది ఒకటి కనపడుతుంది. ప్రతి ఇష్యూస్లో అంటే వీళ్ళు ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో వీళ్ళ మీద వ్యతిరేకత అనేది ఉంది, దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారా? ప్రతి ఆస్పెక్ట్ వాళ్ళు క్షుణ్ణంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ ఎలక్షన్ జమిలి అనేది ఎంతవరకు జరిగిద్ది, ఏం జరగబోతుంది అనేది మాత్రం మనం క్లియర్ కట్గా ఇంకా చూడాలి.